అయితే రానున్నాయి కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. మొదటి దఫా కిందనైతే అందరూ ఆశావాహులందరూ ఓట్ల కోసము చూస్తున్నారు. 3 దఫాల కింద అయితే ఓట్లు అయితే జరుగుతాయి. అయితే మనకు ఇప్పుడు ఏదైతే సన్నవడ్లకు బోనస్ ఉన్నదో ఆ బోనస్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. కానీ rythu Bharosa గురించి అయితే మర్చిపోవాల్సిందేనా అన్నట్టుగానే ఉన్నది. చూస్తే మాత్రము మన రేవంత్ రెడ్డి గారు ఓ సభలో మీటింగ్ పెడతాడు, మీకేం కావాలో చెప్పుర్రి, ఎన్ని లక్షలు కావాలో చెప్పుర్రి, ఏం పనులు కావాలో చెప్పుర్రి, చేద్దాం, అన్ని పనులు చేద్దామని ఓ సభలో చెప్తాడు. ఎక్కడికైనా విలేకరుల దగ్గరికి పోయి ఆడ వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు నన్ను ఏం చేయమంటున్నారు, ఆదాయం లేదు, మేమేదో అన్ని రకాల సక్రమంగా ఉన్నదని వచ్చినాము, తీరా వస్తే ఖాళీ కుండలే ఉన్నాయి, కేసీఆరే మొత్తం చెడగొట్టిపోయిండు, చెడగొట్టిన దాన్ని మేమెట్లా చేస్తాము అని ఓసారి మాట్లాడతాడు. కేసీఆర్ ఇచ్చిన పథకాలను సరిగ్గా అమలు చేయడు, వీళ్ళిచ్చిన హామీలను అమలు చేయరు. తీరాఖరికి ఎలక్షన్ల ముందన్న కనీసం మరి ప్రజలకు చేద్దామన్న హామీలైతే ఉన్నాయి కదా, మరి వాటి మీద ఏదన్నా ఆలోచన తీసుకుందామా అన్న ఆలోచనతోటి ఏనాడు కూడా క్యాబినెట్ మీటింగు పెట్టలేదు. అన్ని అక్కరకు రాని పనులు, వ్యక్తులకు ఇది మంచిది అనిపించే పని ఒక్కటి కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు చేసింది లేదు. వాస్తవంగా చూసుకుంటే ఈ పెన్షన్ల విషయంలో కూడా కొత్త పెన్షన్లను స్టార్ట్ చేయలేదు. వచ్చిన అధికారంలోకి వచ్చుడుతోటే మేము సాధారణ పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తాము, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తాము. ఇప్పుడు మీరు కేసీఆర్ తీసుకుంటున్న పెన్షన్ ఇక నెల, ఒక్క నెల ఓపిక పట్టండి, డబల్ చేసి ఇస్తామన్నారు. rythu Bharosa కూడా 10,000 రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు, కానీ మేము 15,000 రూపాయలు ఇచ్చి చూపిస్తాం అని ఇలాంటి మాటలు మాట్లాడి మభ్యపెట్టి ఓటేయించుకొని 22 నెలల 23 నెలల కాలం అయితే గడుస్తున్నది, మీరు చూస్తున్నారు. కానీ మళ్ళీ వీళ్ళ మాటలు నమ్మి ఓటేస్తే నిజంగానే ఈ పథకాలు అమలయ్యేనా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. వీళ్ళు gas subsidy పేరిట ఒక పథకాన్ని తీసుకొని రావడం అంటూ జరిగింది. అది ఆదిలోనే అంతమైపోయింది. కరెంటు 200 యూనిట్ల కరెంటు ఏదైతే ఉచితంగా అందించాల్సింది ఉన్నదో ఒక్కసారి ఎవరికైతే వచ్చిందో వారికే రావడం అంటూ జరుగుతుంది. మిగతా వారు దరఖాస్తులు పెట్టుకున్న వారికి రావడం లేదు.
అది ఆ విధంగా ఉంటే పెన్షన్ల విషయంలో తీసుకుంటున్న నిర్ణయం మీద ఒక్క నిర్ణయం కూడా లేదనేది ఈ 2 సంవత్సరాల కాలంలో మనం అనుకోవచ్చును. రైతు రుణమాఫీ కూడా వీళ్ళు చెప్పిన ప్రకారంగా ఏదైతే అమౌంట్ ఉన్నదో ఆ అమౌంట్ చాలామందికి రుణమాఫీ కాలేదనేది కూడా వాస్తవాలు. కానీ వీళ్ళు ముందుండి ఒక మాట మాట్లాడతారు, వెనకండు ఒక మాట మాట్లాడతారు, అన్నీ చేశామంటారు, చూస్తే ఏమి కనబడది. ఎవరికి వారే మంత్రులు ముందుకు వెళ్తున్నారు కానీ మరి ప్రజల సమస్యలు పట్టించుకున్న ఒక్క మంత్రి కూడా కనబడట్లేదండి. మనం వాస్తవంగా చూసుకుంటే ప్రజల సమస్యల గురించి పట్టుకున్న నాదులే లేడు, పట్టించుకున్న నాదులే లేడు. అలాంటి వాళ్ళకు మనం మళ్ళీ ఓటేసి గెలిపించుకుందామా? ఒక్కసారి ఆలోచించండి. rythu Bharosa దాదాపుగా ఇవ్వరు అనేది వాస్తవంగా ఇప్పుడు మనకు అర్థమైపోతున్నది. రైతుకు ఇస్తామన్న ఏదైతే 500 బోనస్ వేస్తున్నాము కదా, దానితోటే సరిపెట్టుకోండి. ఈ rythu Bharosa అనేది ఇక రాదు, ఇక మీదట రాదు అన్నట్లుగానే వీళ్ళ మాటలు చూస్తేనైతే అర్థమైపోతున్నదండి. మనము ఏదో అనుకుంటాం కదా, కొండనాలుకు మందేస్తే ఉన్న నాలుకే ఊడిపోయిందని ఆనాడే కేసీఆర్ చెప్పిండు. కాంగ్రెస్ కనుక వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అంటారు అని. ఈ గెలిచి 3 సార్ల రైతు బంధు వేయాల్సినది ఒక్కసారి వేసిండు, 2 సార్లు ఎగబెట్టిండ్లు. ఇప్పుడు ఉన్న నాలుకే కొన్ని నాలుకే మందేస్తే ఉన్న నాలుకే ఊడిపోయిందంటే ఇప్పుడు ప్రజలు, రైతులు ముఖ్యంగా ఆ 5-5 వేలు తీసుకున్నా కానీ ఇప్పటి వరకు వాళ్ళు మంచిగా సుఖ సంతోషాలతో ఉందురు. కానీ 5 కాదు, మేము 10 కాదు 15,000 ఇస్తామని 12,000కు మళ్ళీ వెనకకు తగ్గిండ్లు. ఆ 12,000 అన్నా సక్రమంగా వస్తున్నాయి అంటే అది కూడా లేదు గతి. చూస్తున్నారు కదా. మరి మళ్ళీ ఇలాంటి వాళ్ళకి మళ్ళీ ఓటేసి గెలిపిద్దామా? ఇవి నిజాలు కాదా మాట్లాడేది మనం? ఇది నిజాలా కాదా? వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. వాస్తవాలు వెల్లడించాల్సిన అవసరం ఉన్నది. కాళేశ్వరం మీద ఒక్క సుక్క రాలేదని మాట్లాడతారు. కాళేశ్వరం నీళ్ళతోటి మళ్ళీ ఇక్కడ ప్రయత్నం చేస్తున్నామని ఒక శంకుస్థాపన చేస్తారు. అది నిజం కాదా? కాళేశ్వరం కట్టింది నిజం కాదా? కాళేశ్వరం నుంచి వెళ్ళి వచ్చింది నిజం కాదా? రైతులు పంటలు పండించింది నిజం కాదా? దేశంలోనే అత్యంత ఉన్న హర్యానా రాష్ట్రానికి పోటా పోటీగా తెలంగాణలో వరి పండించింది నిజం కాదా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు? మరి అది వరకు ఉన్నదా? అంత పెద్ద ఎత్తున ప్యాడీ మనకు పండించుకునే అవకాశాలు ఉన్నాయా? వెసులుబాటులు ఉన్నాయా? రైతులారా గమనించండి, వాస్తవాలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. మరి ఇలాంటి వాళ్ళకు మళ్ళీ మనం ఓటేద్దామా?
ఆలోచించండి. ఒక్క ఫ్రీ బస్సు ఇచ్చి గొప్పలు చెప్పుకుంటూ పింఛన్లు అడగబోతే ఏది కిడ్నీ బాధితులకు, హెచ్ఐవి బాధితులకు కొన్ని పెన్షన్లు ఇచ్చిన మాట వాస్తవము. కానీ వందల సంఖ్యలో, వేల సంఖ్యలో పెన్షన్దారులు, వితంతువులు, ముదుసలి వాళ్ళు, ఒంటరి మహిళలు, వికలాంగులు, ఇంకా కొత్తగా బీడీ కార్మికులు, కల్లుగీత కార్మికులు, మరి వాళ్ళందరి సంగతి ఏంది? ఆ మాట ఎటు పోతుంది? నువ్వు నా ఎక్కడనో హెచ్ఐవి బాధితులు ఉంటే నలుగురు ఉంటే నలుగురు పెన్షన్లు అమలు చేసి ఇచ్చామని చెప్పుకోవడం ఏంటి? ఎక్కడనో కిడ్నీ బాధితులు కొంతమంది ఉంటే ఆ కొంతమందికి ఇచ్చి పెన్షన్లు కొత్త పెంచాము ఇచ్చామని చెప్పుకోవడం ఏంటి? మిగతా వారి పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా? మరి ఇలాంటి వాళ్ళకు మళ్ళీ ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించుకోండి. మీ దగ్గర నిలబడే సర్పంచ్ ఎవరనేది పక్కకు పెట్టండి. కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే ఓటేస్తారా? కింద మీరు స్వచ్ఛమైన తెలంగాణ వారైతే, తెలంగాణ తిండి తింటూ బ్రతుకుతున్న వారైతే కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. వాస్తవాలను మనము మాట్లాడుకుందాము, మాట్లాడుకొని తీరాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణను సర్వనాశనం చేసింది రేవంత్ సర్కార్ అనేది వాస్తవం, నిజం. అలాంటి కాంగ్రెస్కు ఓటేద్దామా వెయ్యద్దా అనేది కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఏకగ్రీవ ఎన్నికలకు స్వస్తి పలకండి. ఎక్కడైనా లక్షలు ఇస్తాము, ఇది చేస్తాము, ఇంత భారీ పెట్టుబడి పెడతాము, ఇన్ని ఇన్ని లక్షలు ఇస్తాము అని వాళ్ళు ముందుకొస్తే వాడు 10 లక్షలు పెట్టినా మిగతా వచ్చే 11వ లక్ష తింటాడు అనేది మర్చిపోకండి, అది గుర్తుంచుకోండి. అంతే కదా. 10 లక్షలు పెట్టిందంటే 20 లక్షల అత్తది, 20 లక్షలు లోపడేస్తారు కథం. 10 ఇచ్చినా కదా అయిపోయా, ఇంకెక్కడిదిగా? పెట్టేవాడు ఎప్పటికీ దోచుకునేవాడు అనేది గ్రహించండి. ఒక ధర్మంగా మెదిలే వాళ్ళను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ధర్మం ఎప్పటికీ ఎక్కడనో ఒకడ ఊళ్ళో ఒక్కడుండడా? ధర్మంగా బతికేవాడు ఒక్కడుండడా? అలాంటి వాడిని నిలబెట్టుకుంటే, అలాంటి వాడు నిలబడితే అతని కోటేసి గెలిపించుకోండి. రాముడేందో రాకాసేందో కొట్లాడి తెచ్చి 10 పైసలు తెస్తే 10 పైసలు మీకు పెట్టి గ్రామాన్ని చక్కదిద్దే ఉపాయం చేస్తాడు. కానీ ఇలాంటి దొంగలు లంగలను గెలిపించుకొని తెలంగాణను ఇంకా ఆగం చేసుకోవడము అవసరమా?
ఒక్కసారి ఆలోచించండి. మీ నిర్ణయం అనేది కింద వాడు మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, లైక్ కొట్టండి, ఎంత వీలైతే అంత లైకులు కొట్టండి. ఎందుకంటే డిస్లైకులు కొట్టే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దానివల్ల వీడియో అనేది ఇంకా చాలామంది ప్రజలకు చేరకుండా అయిపోతుంది. కాబట్టి లైక్లు కొడితే ఈ వీడియో చాలామందికి చేరడం అంటూ జరుగుతుంది. వాస్తవాలను వాస్తవాలుగానే మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఎదిరించి పోరాడాల్సిన అవసరం ఉన్నది మనకు. ఓకే, thank you అండి.